గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో యమలోక మార్గంలోని యాతనల గురించి చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ విధంగా మరణించిన వ్యక్తికి దహన సంస్కారం చేసి తిలోదకాలను సమర్పించి స్నానాలు చేసి స్నానానంతర తిలోదకాలు ఇచ్చి ముందు స్త్రీలు నడుస్తూ ఉండగా వెనక పురుషులు వెంబడిస్తూ ఇల్లు చేరుకోవాలి. ద్వారం దగ్గర వేపాకులు నమలాలి. పొంగు వచ్చే దుఃఖాన్ని అణుచుకుంటూ రోదించవచ్చు. ఒక రాతిపై చేరి ఆచమనం చేయాలి. ఖగమ, సుతాదులు, సపిండులు మున్నగు వారందరూ ఇంటిలోనికి ప్రవేశించాలి. పది రాత్రులు అశౌచంతోనే వారు ఉండాలి. ఈ సమయంలో బయట నుండి భోజనం కొని తెచ్చుకుని తినాలి. వారు వేరువేరుగా పరుండాలి. కారం ఉప్పు లేకుండా చప్పిడి తినాలి. బ్రహ్మచర్యం, శాకభక్షణం, భూశయనం ఈ మూడు ఆచరిస్తూ ప్రతిదినం స్నానం చేయాలి. మాంసాన్ని భుజించరాదు. ఒకరినొకరు తాకరాదు. దానానికి అధ్యయనానికి దూరంగా ఉండాలి. దీనులై ముఖం వాల్చుకొని మలినులై భోగాలను విడిచిపెట్టి ఉండాలి. వారు అంగమర్దనాన్ని, తలంటు స్నానాన్ని అప్పుడు వర్జించాలి. మట్టి పాత్రలో కానీ ఆకులో కానీ వారు భుజించాలి. భాజన పాత్రలు పనికిరావు. వారు ఒక రోజు కానీ మూడు రోజులు కానీ ఉపవాసం చేయాలి. గరుత్మంతుడు ఈ విధంగా అడిగాడు. ప్రభు, అశౌచికులను ఎంతకాలం అశౌచం ఉంటుంది? దాని లక్షణం ఏమి? దాని కాల పరిధి ఏమి? అశుచిత్వం ఉన్న నరులు చేయవలసినదేమిటి? శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ అశౌచకాలం శీఘ్రంగా ముగియాలి. దీనిని శీఘ్రంగా నిషేధించాలి. పిండాధ్యయన దానాదుల కారణంగా జీవులకు అది మిక్కిలి అతిశయం కలుగజేసేది కాబట్టి అశౌచం ఎక్కువ కాలం ఉండరాదు. సపిండుల యందు మృతాశౌచం పది రోజుల పాటు ఉంటుంది. పవిత్రత కోరే నిపుణుడైన కర్మిష్టి జననాశౌచాన్ని కూడా ఇలాగే పాటించాలి. పురుడు విషయంలో ఏకోదకులకు మూడు రాత్రులైన తరువాత శుద్ధి చేయబడింది. మృతాశౌచ విషయంలో మిగిలిన ఏడు రోజులు అయిన తర్వాత శుద్ధి. సపిండులకు ఉదకాన్ని ఇచ్చిన వారికి మూడు రోజుల తరువాత శుద్ధి. దంతాలు మొలవని పిల్లలు మరణిస్తే కరణమైన వెంటనే శుద్ధి. పుట్టు వెంట్రుకలు తీయక ముందు మరణిస్తే ఒక రోజు ఒక రాత్రితో శుద్ధి. ఉపనయనం కాకముందు మరణిస్తే మూడు రాత్రులైన తరువాత శుద్ధి. ఆ తర్వాత పది రాత్రుల తర్వాత శుద్ధి. నీకు అశౌచం గురించి సంక్షిప్తంగా తెలియజేశాను. ప్రకృతాన్ని వివరిస్తాను. జలాన్ని ఆకాశంలో స్వర్గాన్ని ఉద్దేశించి ఇయ్యాలి. మట్టి పాత్ర యందు ప్రేతను స్థాపించి పాలను ఇయ్యాలి. కాశ్యప, ఇక్కడ స్నానం చెయ్యి, ఇక్కడ పానం చెయ్యి అనే మంత్రం పఠించాలి. మూడు కర్ర పుల్లల మధ్య త్రాళ్లతో కట్టబడిన సాధనమందు ఉట్టియందు ఆ మట్టి పాత్ర నుంచి ప్రీతి కొరకై రాత్రియందు కూడలియందు గాని ముంగిలి యందు కానీ ఉంచాలి. మొదటి రోజున కానీ, మూడు, ఏడు, తొమ్మిదో రోజున కానీ అతని గోత్రస్తుతులతో కలిపి అస్థి సంచయనం చేయాలి. ఆ తరువాత మాత్రమే అంగ సంస్పర్శ సపిండులకు విధించబడింది. సమానోదకులందరికీ సర్వకర్మలయందు యోగ్యత ఉంది. దర్భలపై ఉంచకుండా ప్రేతపిండాన్ని బయట వేయాలి. స్నానం చేసి నియ నియత మనస్కుడై ఈశాన్యంలో చెరువును తయారు చేసి భూమిపై సంస్కరించబడిన దానిని నమస్కరించబడిన కుశలపై శ్రద్ధతో తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పిండాలను ఇయ్యాలి. పదో రోజున పిండ విధిని విడిచిపెట్టాలి. పది రోజులు గడిచిన పిమ్మట శుచిత్వం పొందవచ్చు. సగోత్రుడైనా కాకపోయినా, స్త్రీ అయినా పురుషుడైనా ఇదే విధి. మొదటి రోజున ఎవడైతే చేశాడో అతడే దహనం దశాహం వరకు నిర్వహించాలి. శాలి అంటే బియ్యం చేత కానీ, సక్తు ఫలాలచే కానీ, శాకాలచే కానీ నిర్వపనక్రియ నిర్వహించాలి. మొదటి రోజున ఏ ద్రవ్యంతో పిండం చేస్తారో దశాహ పర్యంతం అదే ద్రవ్యాన్ని ఉపయోగించాలి. అశౌచ పర్యంతం ఒక్కొక్క దోసిలితో ఉదకదానం చేయాలి. ఖగమా లేదా ఏ రోజున జలదానం ఇయ్యబడుతుందో ఆ రోజు నుండి సంఖ్యను బట్టి పెంచుకుంటూ దశాహం వరకు జలాంజలులు ఇయ్యాలి. చివరి రోజున ఐదు ఎక్కువగా మొత్తం పదనైదు జలాంజలులు ఇయ్యాలి. గరుడ, ఈ అంజలుని రెట్టింపుగా ఇస్తుంటే మొత్తం వంద అవుతాయి. మూడు దినాలు అశౌచంలో మొత్తం పది అంజలులు మొదటి రోజు ఈ విధంగా మూడు, రెండో రోజున నాలుగు, మూడో రోజు మూడు ఇయ్యాలి. ఖగమ శతాంజలి దానక్రియా పద్ధతిలో మొదటి రోజున ముప్పై, రెండో రోజున నలభై, మూడో రోజున ముప్పై పర్యాయాలు ఇస్తారు. ఈ విధంగా రెండు పక్షాలలోనూ జలాంజలి విధానాలు విజింపబడ విభజింపబడినాయి. సమస్త పితృకార్యాలయములందు ముఖ్యాధికారి పుత్రుడే. ఈ ప్రేత శ్రాద్ధంలో పిండంపై నీళ్లు చిలకరించుట, పుష్ప ధూపాదులు సమర్పించుట మంత్రాలు లేకుండగానే చేయాలి. పదో రోజు దాకా స్నానం కోసం ఊరి బయటకు వెళ్ళాలి. పదో రోజు కేశ శ్మశున శఖాలను, దీక్షావస్త్రాలను పరిత్యజించాలి. విప్రుడు నీరు తాకి, క్షత్రియుడు వాహనం స్పృశించి, వైశ్యుడు పగ్గాలు లేదా కొరడాను తాకి, శూద్రుడు కర్రను స్పృశించి పరిశుద్ధులవుతారు. మృతుని కన్నా చిన్నవారు, సపిండులైన వారు శిరోముండనం చేయించుకోవాలి. ఆరు లేదా పది పిండాలతో షోడశీకర్మను చేయాలి. ఇది ప్రథమ మలిన షోడశీకర్మ అంటారు. దీనిని చనిపోయిన పిమ్మట పదో రోజులో పది రోజులలో ముగించాలి. ఖగోత్తమ, సుతాదులు పది రోజులు ఇచ్చే పిండాలను ప్రతిదినం నాలుగు భాగాలుగా విభజించాలి. మొదటి రెండు భాగాలు దేహానికి, అతివాహిక శరీరానికి, మూడవ భాగాన్ని యమదూతలకు, నాలుగవ భాగాన్ని స్వయంగా మృతి చెందిన వారికి ఇచ్చి తృప్తిపరచాలి. తొమ్మిది రోజులు గడిచేసరికి మృతి చెందిన వారికి దేహ నిష్పత్తి కలుగుతుంది.
ప్రేతకు ఇయ్యబడిన మొదటి పిండం వల్ల శిరస్సు, రెండో పిండం వలన కర్ణాక్షి నాసికలు సంక్షిప్తంగా ఏర్పడతాయి. అలాగే క్రమంగా మూడో పిండం వల్ల కంఠం, అంశభాగం, భుజాలు, వక్షం ఏర్పడతాయి. నాలుగో పిండం వలన నాభి, లింగం, గుదం, ఐదో పిండం వల్ల ఎప్పుడు జానువులు, జంఘలు, అలాగే పాదాలు, ఆరో పిండంచే సర్వమర్మావయవాలు, ఏడో పిండం వల్ల నాడులు, ఎనిమిదో పిండం వల్ల దంతాలు, రోమాలు, తొమ్మిదో పిండం వల్ల వీర్యం ఏర్పడతాయి. పదో రోజు నాటికి పూర్ణత్వం ఏర్పడి ఆకలి దప్పులు కలుగుతాయి. వైనతేయ, ఇక మధ్యమ షోడశీ కర్మను నేను చెబుతున్నాను విను. విష్ణువును ఉద్దేశించి విష్ణువు మొదలు చివర కూడా విష్ణువుకే పదకొండు శ్రాద్ధాలను జరపాలి. ఖగమా దేవతలను ఉద్దేశించి ఐదు శ్రాద్ధాలను జరపాలి. దీనిని మధ్యమ షోడశి అంటారు. దుర్మతుడైన ప్రేత నిమిత్తంగా మంగళం కోసం నారాయణ బలికర్మ చేసిన సందర్భంలోనే పదకొండో రోజు ఈ విధి నిర్వహించి వృషోత్సర్గం చేయాలి. దూడను కాని ఎద్దును గాని వదిలివేయాలి. పదకొండవ రోజున ప్రేతను ఉద్దేశించి వృషాన్ని విడువకుంటే మృతునకు శతశ్రాద్ధములు చేసినప్పటికీ ప్రేతత్వం సుస్థిరమై ఉంటుంది. వృషోత్సర్గం చేయకుండగా పిండ ప్రదానం చేసినప్పటికీ అదంతా నిష్ఫలమై ఉంటుంది. అది ప్రమీత కొరకు, మృతుని కొరకు చెందేది కాదు. భూమండలమందు వృషోత్సర్గం కన్నా మినహాయించింది వేరే గతి లేదు. పుత్రుడు కానీ, భార్య కానీ, దౌహిత్రుడు కానీ, తండ్రి కానీ, కుమార్తె కానీ చనిపోయిన తరువాత మృతునుద్దేశించి వృషోత్సర్గం నిశ్చయంగా చేయదగిన ఉన్నది. నాలుగేండ్లు కలిగిన మోయుటకు నాలుగేండ్లు కలిగిన మోయుటకు దున్నుటకు శక్తి కలిగిన ఎద్దు ఏ వ్యక్తిని గూర్చి విడువబడుతుందో, శాస్త్ర విధానంగా అలంకరించబడి ఇయ్యబడుతుందో అతనికి ప్రేతత్వం అనేది ఉండదు. పదకొండో రోజు వృషం దొరకకపోతే దర్భలచే కాని పిండంచే కాని ఆ వృషాన్ని తయారు చేసి వివేకవంతుడు విడిచిపెట్టాలి. వృషోత్సర్జన సమయమందు ఎన్నడైనను వృషం లభ్యం కానిచో మట్టిచే కాని దర్భలచే కాని వృషాన్ని నిర్మించి విడిచిపెట్టాలి. ఇష్టమైనచో అతడు బ్రతికుండ బ్రతికియుండగనే ఇయ్యవచ్చును. పదకొండో రోజున మృతులనుద్దేశించి శయ్యాదానం, ధేనుదానం మున్నగు వాటిని చేయాలి. ప్రేత యొక్క ఆకలి దప్పిక తీరుటకై విప్రులకు భోజనం పెట్టాలి. వైనతేయ, ఇటుపైన తృతీయ షోడశిని గురించి చెప్తున్నాను, దానిని విను. పన్నెండు మాసాలలో పన్నెండు మాసికాలు. మొదటి మాసికం షాడా షాణ్మాసికం, సపిండీకరణం, తైపాక్షికం అని చేయబడే కర్మ తృతీయ షోడశిగా చెప్పబడుతున్నది.
పన్నెండో రోజు కర్మయందు త్రైపక్షికమునందు, షాణ్మాసికమునందు, మాసికమునందు, ఆబ్దికమునందు చేయబడే ఈ కర్మను తృతీయ షోడశిగా మతభేదం చే చెప్తున్నారు. ద్వాదశాహం నాటి ఆద్యశ్రాద్ధం పన్నెండు మాసికాలు, మాస ఆరవ మాస సంవత్సరికాలు. వందల కొలది శ్రాద్ధాలు నిర్వహించినప్పటికీ ఈ ప్రేత నిమిత్తం ఈ పదునారు శ్రాద్ధాలు చెప్ప చేయబడినవో వందల కొలది శ్రాద్ధాలు నిర్వహించినప్పటికీ ఈ ప్రేత నిమిత్తం ఈ పదునారు శ్రాద్ధాలు చేయబడవో అతనికి పిశాచత్వం స్థిరంగా ఉండిపోతుంది. పదకొండో రోజున కానీ పన్నెండో రోజున కానీ ఆద్య శ్రాద్ధం చేయాలని పేర్కొనబడింది. ఖగమ, చనిపోయిన మాసం మొదలు ప్రతి మాసమున శ్రాద్ధం మృతతిథి నాడు పెట్టాలి. వినతానందన, మాస షణ్మాస సాంవత్సరిక తిథులలో త్రిపక్షకములందు శ్రాద్ధములను ఒకటి రెండు మూడు రోజుల ముందే పెట్టాలి. సపిండీకరణాన్ని ఏడాది పూర్తి అయిన తర్వాత కానీ ఆరు నెలల తర్వాత కానీ చేయాలి. వివాహాది మంగళ కార్యాలు ఆయా తిథులలో వస్తూ ఉంటే నలభై ఐదు రోజులకు ముందుగా కానీ పన్నెండో రోజున కానీ చేయవచ్చు. జీవుల కులధర్మాలు మిక్కిలి ఎక్కువ అగుట వల్ల నరులకు ఆయుష్ అశాశ్వతమగుట వలన పన్నెండవ రోజున చేయటమే ఉత్తమమైనది. పక్షీంద్ర, సపిండీకరణ విధిని ఈ పద్ధతిగా విను. కశ్యప వంశ సంజాత, ఆ విధిని కూడా ఏకోదిష్ట విధానాన్ని అనుసరించి చేయాలి. నాలుగు కుండలను పాత్రలను తీసుకుని వాటిని తిలలతో, గంధంతో, నీటితో నింపాలి. ఒక పాత్రను ప్రేతానికి, మూడింటిని పితృగణాలకు కేటాయించాలి. ఖగమ, ప్రేత పాత్రలోని జలం పితృపాత్రలపై చిలకరించాలి. నాలుగు పిండాలను పెట్టి ఒక పిండాన్ని మృతునికి అంకితం చేసి దానిని మూడు పిండాలుగా భాగాలుగా చేసి వాటిని పితృపిండాలతో మొదటి నుంచి చివరి వరకు కలపాలి. అప్పటి నుంచి ప్రేతకు పితృ సమానత్వం సిద్ధిస్తుంది. ఖగేశ్వర, అప్పటి నుండి ప్రేతకు పితృత్వం ప్రాప్తించిన తరువాత సమస్త శ్రాద్ధ కార్యాలకు పూర్వపితరులతో కలిపి ఈ మృత వ్యక్తిని కూడా పూజించాలి. ఒకే చితిని ఆరోహించినను, ఆలుమగలు ఒకే రోజు మరణించినను ఆ స్త్రీకి సపిండీకరణం అవసరం లేదు. భర్త మరణించిన స్త్రీకి మాత్రమే ఆ విధి. ఖగమ, వారికి దహనైక్యం, కాలైక్యం, కర్తైక్యం, పాకైక్యం సిద్ధిస్తుంది. శ్రాద్ధాదియందును సహదానము నందును పతిపత్నులకు ఐక్యమే ఉంటుంది, ఇందు సంశయము లేదు. భర్త యొక్క మృత తిథినాడు కాక మరో తిథి రోజున చితిని ఆరోహి ఆరోహించిస్తే ఆమె చనిపోయిన రోజునాడు వేరేగా సపిండీకరణం చేయాలి. ప్రత్యబ్ది కాని నవశ్రాద్ధాలను ఒకేసారి చేయవచ్చును. ఎవరికి వేరుగా సాంవత్సరికం సపిండీకరణం జరుగుతుందో అతనికి మాసికాలను, ఉదకుంభాన్ని సంవత్సరమంతా ఇయ్యవలసింది. నవశ్రాద్ధాలు, సపిండీకరణం, షోడశ శ్రాద్ధాలు వేరేగా ద్రవ్య విభజన చేసి కలిపి ఒకే తిథి నాడు చేయవచ్చును.
పితామహి మున్నగు వారితో సాపిండ్యము, అలాగే మాతామహులతో సాపిండ్యము, భర్తతో కలిపి సపిండీకరణం విషయభేదాన్ననుసరించి చెప్పబడింది. కశ్యప వంశ సంజాత ఖగమా, నవశ్రాద్ధాల కాలం గురించి విను. మొదటిది చనిపోయిన రోజున మృతిస్థానంలో జరుపబడాలి. పిమ్మట శ్మశానానికి తీసుకొని వెడుతున్నప్పుడు దారిలో ఒకచోట ఆగుట, శవాన్ని దింపుట జరిగిన చోట రెండవ శ్రాద్ధాన్ని పెట్టాలి. మూడవ శ్రాద్ధం అస్థి సంచయన స్థానంలో జరుపబడాలి. ఖగమా, మిగిలినవి ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు రోజులలో పెట్టాలి. వీటిని నవశ్రాద్ధాలంటారు. ఈ నవశ్రాద్ధాలను తృతీయ షోడశి అని కూడా అంటారు. మానవులచే ఇవి ఏకోదిష్ట విధానంతో జరుపబడాలి. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులలో పెట్టే వాటికే నవశ్రాద్ధాలని అన్నారు. ఈ ఆరే అదనంగా చేసే కర్మల వలన తొమ్మిదిగా చెప్పబడుతున్నాయి. ఋషుల మతభేదాన్ని అనుసరించి వాటికి నీకు నేను వివరించినాను. రూఢిపక్షమే నాకు అభీష్టమైనది. కొందరు యోగ విధానాన్ని అనుసరించడం జరుగుతున్నది. మొదట రెండు శ్రాద్ధాలకు ఒక పవిత్రమునే ఇయ్యాలి. బ్రాహ్మణుల భోజనం చేసిన పిమ్మట ప్రేతకు పిండదానం చేయాలి. యజమానుడు బ్రాహ్మణుని ప్రసన్నులైతిరా అని ప్రశ్నించాలి. పిమ్మట ఆయన నేను ప్రసన్నుడనైతిని, మీ మృతజనునికి అక్షయలోకాలు ప్రాప్తించాలి అని అనాలి. ఇక ఏడాది చివరి వరకు జరగవలసిన ఏకోదిష్ట శ్రాద్ధాలను గురించి నేను చెప్పేది విను. సపిండీకరణం తర్వాత ఆపై జరిగే పదునారు శ్రాద్ధాలు ఏకోదిష్ట విధానంలోనే జరపాలి. పార్వణ విధిలో మార్పు ఉంటుంది. ప్రత్యబ్దం సాంవత్సరికం శ్రాద్ధం ఎవడు ఎలా చేస్తాడో అలాగే అతడు వాటిని కూడా చేయాలి. పదకొండు పన్నెండు రోజులలో పెట్టే రెండు శ్రాద్ధాలను ప్రేతయ్య స్వయంగా భుజిస్తాడు. స్త్రీకి అయినను పురుషునకైనను ప్రేత పేరును ఉచ్చరించి పిండాన్ని ఉంచాలి. సపిండీకరణమైన తరువాత ప్రేతశబ్దం ప్రయోగం నివారింపబడుతుంది. సంవత్సర పర్యంతం ఇంటికి బయట దీపాన్ని ఉంచాలి. సపిండీకరణమయ్యేంత వరకు అన్నం కానీ, దీపం కానీ, జలం కానీ, వస్త్రం కానీ మరొకటి ఏమి ఇచ్చినప్పటికీ ప్రేతశబ్దం చేతనే తృప్తి కలిగిస్తుంది. వినతానందన, ఆబ్దిక విధానాన్ని సంక్షేపంగా నీకు చెప్పడం జరిగింది. ఇక జీవుల యమలోక ప్రయాణం ఎలా ఉంటుందో దానిని నా ద్వారా గ్రహించు. పదమూడో నాటి శ్రాద్ధకృత్యం గరుడ పురాణం శ్రవణం తరువాత ఆ జీవుడు యమకింకరులచే పట్టుకొనబడిన వాడై తార తార్యుక్షుడ పాముల వాడికి దొరికిన పాము వలె, గారడివాడు పట్టుకున్న కోతివలె ఆ మార్గంలో ఒంటరిగా బయలుదేరుతాడు. ఆ తరువాత వాయు ప్రేరేపితుడై మరో దేహంలోకి అదే రూపంలో ప్రవేశిస్తాడు. ఆ శరీరం జీవి చేసిన కర్మను బట్టి, అపరకర్మ చేసిన కర్త యొక్క శ్రద్ధను బట్టి ఉంటుంది. పూర్వమున్న వయస్సును, అవస్థను, అవయవాల అమరికను అనుసరించియే ఆ ప్రమాణం ఉన్న రూపం వస్తుంది.
ప్రమాణమును బట్టి ఎనభై ఆరు వేల యోజనాల దూరం యమలోక మానవ లోకాల మధ్యనున్న అంతరాళంగా చెప్పబడింది. జీవుడు ఒక రోజుకు రెండు వందల నలభై ఏడు యోజనాల అరక్రోసు దూరం ప్రయాణం చేస్తాడు. ఇలా మూడు వందల ఎనభై ఎనిమిది రోజుల పాటు పయనిస్తాడు. యమకింకరులచే పట్టుకొనబడి వెడుతూ వైవస్వతపురం చేరుకుంటాడు. అరుణుని సోదరుడా, ఈ విధంగా పయనించే మార్గంలో పాపరతులైన వారు ఏ అవస్థ పడతారో దానిని నీవు విస్తరించి విను. మృత్యువు వచ్చిన పదమూడో రోజున అతి దారుణాలైన యమపాశాలచే చిక్కి కట్టబడతాడు. యమకింకరుని చేతియందలి అంకుశాన్ని, కనుబొమ్మలు ముడిపడిన ముఖాన్ని చూచి వాని దండ ప్రభ ప్రహారంతో మిక్కిలి భయపడి దక్షిణ దిశగా ఈడ్చుకొని పోబడతాడు. యమాంకుశహస్తుడు భృకుటి కుటిలాననుడు దండప్రప దండప్రహార సంభ్రాతుడు వానిని దక్షిణ దిశగా ఈడ్చుకొని పోతాడు. దారిలో కుశలు, ముళ్ళు, పుట్టలు, మేకులు, కర్కశాలైన రాళ్లు బాధిస్తూ ఉండగా, అగ్ని జ్వలిస్తూ ఉండగా, ఒక్కొక్క చోట కాళ్లకు పెద్ద పెద్ద కన్నాలు పడుతూ ఉండగా, సూర్యుడు మండిపోతూ ఉండగా, ఈగలు కుడుతూ ఉండగా, నక్కలు అరుస్తూ ఉండగా యమభటులు ఈడ్చుకొని పోతారు. యమాలయానికి దారుణమైన మార్గంలో పాపాత్ముడు పయనిస్తూ ఉంటాడు. కళేబరం మండిపోతూ ఉండగా మిక్కిలి క్షీణదశ పొందుతాడు. శరీరం భక్షింపబడుతూ ఉండగా, దారుణంగా భేదింపబడుతూ ఉండగా, ఖండఖండాలుగా ఛేదింపబడుతుండగా ఆ ప్రాణి జీవి మిక్కిలి దుఃఖాన్ని పొందుతాడు. తన కర్మ పరిపాకం చేత మరో దేహాన్ని పొందిన ఈ దుఃఖం అనుభవిస్తాడు. ఈ దారిలో పదహారు పురాలు ఉన్నాయి. వాటిని గురించి నా ద్వారా విను. యామ్యపురి, సౌరిపురి, నగేంద్రభవనం, గంధర్వపురం, శైలాగమం, క్రౌంచపురం, క్రూరపురం, విచిత్రభవనం, బహ్వాపదం, దుఃఖదం, నానాక్రందపురం, సుతప్తభవనం, రౌద్రం, పయోవర్షణం, శీతాఢ్యం, బహుభీతి ఇవన్నీ పరమ భయంకరాలై దుర్దర్శనాలుగా ఉంటాయి. అక్కడ యామ్యపురిలో వెడుతూ పుత్రా పుత్రా అని పిలుస్తూ విలపిస్తూ నిత్యము తాను చేసిన దుష్కృతాన్ని స్మరించుకుంటూ హా హా అని ఆక్రందిస్తూ ఉంటాడు. తార్యాక్ష, ఎక్కడైతే పుష్పభద్రానది ఉన్నదో, ఎక్కడ చూడటానికి మిక్కిలి ప్రీతిగా ఉండి న్యగ్రోధ మర్రి వృక్షం ఉందో ఆ యామ్యపురానికి పదునెనిమిదో రోజు చేరుకుంటాడు. అక్కడ విశ్రమించాలని కోరికను పొందుతాడు. కానీ ఆ యమభటులు అందుకు అంగీకరించరు. అక్కడ భూలోకంలో స్నేహం వల్ల గాని దయచేత గాని అతనికి సుతులచే ఇయ్యబడిన మాసిక పిండాన్ని తింటాడు. అక్కడ నుండి సౌరిపురం చేరుకుంటాడు. యమభటులు సమ్మెట దెబ్బలు తింటూ వెడుతూ ఇలా విలపిస్తాడు. అయ్యో, నా చేత మనుష్యుల తృప్తి కోసం కానీ పశువుల పక్షుల సంతృప్తి కోసం కానీ అప్పుడు బ్రతికియుండగా ఒక్క జలాశయం కూడా త్రవ్వింపబడలేదు. గోవుల తృప్తి నిమిత్తం ఒక్క గోచర భూమి గోశాల ఏర్పాటు చేయలేదు చేయబడలేదు. ఓ శరీరమా, చేసుకున్నంత వారికి చేసుకున్నంత ఫలితం కదా, నీవు అనుభవించు.
అక్కడ ఉండే ఆ సౌరిపురరాజు ఇచ్ఛానుసారంగా సంచరించేవాడు. కామరూపధారి. అతనిని చూడటంతోనే భయంతో వణికిపోతాడు. ఎలాగో అతి కష్టంతో భూలోకంలో తనకై అర్పించిన త్రిపక్ష జల సంయుక్త పిండాన్ని భుజించి అక్కడ నుండి పాపి బయలుదేరుతాడు. యమభటులు ఖడ్గ ప్రహారాలచే పీడింపబడుతూ ఇలా విలపిస్తాడు. నేనెప్పుడూ నిత్యాన్నదానం చేయలేదు. ఒక్కరోజైనను గోవుకు గడ్డి వేసి మేపలేదు. పోనీ వేదశాస్త్ర సంబంధమైన ఒక్క పుస్తకం కూడా దానమియ్యలేదు. పురాణాలలో చెప్పబడిన తీర్థయాత్రాది సత్కర్మ ఒక్కటి కూడా నాచే చేయబడలేదు. ఓ శరీరమా, నువ్వు చేసిన పాపాల బాధలన్నీ భరించు. అక్కడ నుండి నగేంద్రనగరం చేరుకొని రెండవ మాసంలో బాంధవులచే ఇయ్యబడిన పిండాన్ని పిండాన్నాన్ని భుజించి అక్కడ నుండి మళ్ళీ బయలుదేరుతాడు. దారిలో యమభటులు కత్తుపిడులతో పొడుస్తూ ఉండగా వెడుతూ ఇలా విలపిస్తాడు. ఎన్నో జన్మల పుణ్యఫలిత మహాయోగం వల్ల నేను మానవ జన్మ పొందాను. నేను మూర్ఖాగ్రేసరుడనైపోయాను. నా బ్రతుకంతా పరాధీనమైపోయింది. మూడవ మాసం వస్తూ ఉండగా శుభమైన గంధర్వ నగరం చేరుకుంటాడు. అక్కడ శుభమై శుభమైన తృతీయ మాసిక పిండాన్ని భుజించి ఆ పాపాత్ముడు తిరిగి బయలుదేరుతాడు. దారిలో యమభటులు ముందు బాదుతూ ఉండగా వెడుతూ ఇలా విలపిస్తాడు. నేను ఎవరికీ ఏ దానం చేయలేదు. అగ్నిలో ఆహుతి సమర్పించలేదు. హిమాలయ గుహలో ఎటువంటి తపస్సు ఆచరించలేదు. అయ్యో, కనీసం గంగా మహాజల సేవనమైనా చేయలేదు. ఓ శరీరమా, నీ చేత చేయబడిన దానిని అనుభవించు. నాలుగో మాసంలో శైలాగమం చేరుకుంటాడు. ఖగమా, అక్కడ అతనిపై నిరంతరం రాళ్ల వర్షం పడుతూ ఉంటుంది. నాలుగో మాసంలోని శ్రద్ధ పిండాన్ని భుజించి అక్కడ సంచరిస్తాడు. అతడు రాళ్ళు మున్నగు వాటిచే మిక్కిలిగా పీడింపబడుతూ పడిపోతూ విలపిస్తాడు. జ్ఞానమార్గం ఆచరింపబడలేదు, యోగ మార్గం చేయబడలేదు, కర్మ మార్గం నిర్వహించబడలేదు. ఇక భక్తి మార్గం అన్నది లేనేలేదు. సాధు సంగమం చేసి నేనేమియును శ్రవణం చేయలేదు. ఓ శరీరమా, నీవు చేసినదేదో దానిని భరించు. కశ్యప వంశ సంజాత ఇక్కడ నుండి ఐదో మాసంలో క్రూరపురం చేరుకుంటాడు. అక్కడ భూమి యందు ఇయ్యబడిన పిండం జలం గ్రహించి క్రూరపురం వెడతాడు. అలా వెడుతూ దారిలో పట్టిశాలతో కొట్టుబడుతూ ఇలా విలపిస్తాడు. అయ్యో తల్లి, తండ్రి, సోదరా, కుమారులారా, నాచే పోషింపబడిన ఓ ముదితలారా, మీరు నాకెందుకు మంచి ఉపదేశం చేయలేదు? ఇప్పుడు నేను ఈ దురవస్థను పొంది ఉన్నాను. ఈ విధంగా రోదిస్తున్న అతనితో యమదూతలు ఇలా అంటారు. ఓరి మూర్ఖజీవుడా, ఇంకెక్కడ తల్లి, తండ్రి ఎక్కడ, భార్య ఎక్కడ, ఇంకెక్కడ కొడుకు, బంధుమిత్రులెక్కడ? మూఢుడా, చేసిన పాపం నీవొక్కడివి అనుభవించు. మార్గంలో ఎక్కువ దుఃఖాలు పొందు.
పాపదోషబలం తెలుసుకున్నావా? ఈ దారిలో వచ్చేవారిని ఏ పాపం లేని శక్తి కూడా కాపాడలేదు. పరలోకంలో జీవించే వారికి ఇతరాశ్రయమేదీ ఉండదు. నీ స్వకర్మార్జితమే నిన్ను నడిపిస్తుంది. ఈ మార్గంలో నీ పలుకుబడి కానీ క్రయ విక్ర క్రయ విక్రయాలు కానీ పనిచెయ్యవు. క్రౌంచపురంలో ఈన షాణ్మసిక పిండాన్ని పిండోదకాన్ని భుజించి ఒక్క ఘడియకాలం విశ్రమించి విచిత్ర నగరానికి వెడతాడు. అక్కడ శూలాగ్రాలచే చీల్చబడుతూ వెడుతూ ఇలా విలపిస్తాడు. ఈ బాధను భరించలేకున్నాను. ఎక్కడికి వెళ్ళగలను? నేను చచ్చాననుకున్నాను, కానీ బ్రతికే ఉంటానని, ఈ బ్రతుకుకు చావు లేదని ఇప్పుడు తెలుస్తోంది అని దారిలో యాతనలు పొందుటకు తగిన దేహాన్ని ధరించి ఇలా విలపిస్తూ ఆ పాపాత్ముడు ఈడ్చుకుపోబడతాడు. అక్కడ విచిత్ర నగరంలో విచిత్రుడనే రాజు ఉంటాడు. అక్కడ ఆరో మాసిక పిండాన్ని భుజించి తృప్తుడై మరో పురి వైపు వెడతాడు. వెడుతూ దారిలో ఈటె మొనతో మిక్కిలి పీడింపబడుతూ ఇలా విలపిస్తాడు. అమ్మా నాన్నలారా, అన్నదమ్ములారా, పుత్రులారా, దుఃఖసాగరంలో పడి మ్రగ్గుతున్న ఈ పాపాత్ముడైన నన్ను ఈ దుఃఖం నుండి ఉద్ధరించటానికి ఏ ఒక్కడైనా ఉన్నాడా లేడా అని ఏడుస్తూ వెడుతూ ఉండగా అక్కడ శుభప్రదమైన శతయోజనాలు విస్తీర్ణం కలిగిన ప్రాణులు చీము నెత్తురుతో నిండిన వైతరణి నది తగులుతుంది. అక్కడ జాలరులు మున్నగు నావికులు కనపడతారు. వారు నీచే వైతరణి గోవుదానం చేయబడి ఉంటే ఈ నౌకను అధిరోహించు, సుఖంగా ఈ నదిని తరించు అంటారు. ఎవడు గోవును దానం చేస్తాడో అతడు అక్కడ సుఖంగా ఆ నదిని తరిస్తాడు. దానం చెయ్యని వానిని నావికులు చేతులు పట్టుకుని హింసిస్తూ ఈడ్చుకుపోతారు. సూది ముక్కులున్న కాకులు, కొంగలు, గుడ్లగూబలు ముక్కలు ముక్కలుగా చేసి పొడుచుకుని తింటాయి. ఖగమా, అందువలన మరణ సమయంలో మనుజులకు వైతరణి గోదానం మేలు చేకూరుస్తుంది. ఆవును దానం చేస్తే సర్వపాపం దహించబడుతుంది. ఆ దానం గోవు జీవిని నా లోకానికి తీసుకుని పోతుంది. ఏడవ మాసం వచ్చేసరికి మృతుడు బహ్వాపదమనే పురం ప్రవేశిస్తాడు. అక్కడ ఏడవ మాస పిండాన్ని నీటిని సేవించి మరలా బయలుదేరుతాడు. యమదూతలు లాఠీకర్రలు పెట్టి కొడుతూ ఉండగా వెడుతూ ఇలా అంగలారుస్తాడు. ఓ మూఢాత్ముడా, ఏనాడు దానం, హోమం, స్నానం, పరోపకారం చేయలేదు. ఎటువంటి కర్మాచరణ చేశాడో జరిగి ఉంటుందో అటువంటి ఫలితమే వస్తుంది, అనుభవించు అనుకుంటూ రోదిస్తాడు. ఆ తరువాత ఎనిమిదో మాసంలో దుఃఖదపురం చేరుకుంటాడు. అక్కడ అష్టమాసిక పిండ జలాలు సేవించి పిమ్మట ఆ మృతుడు నానా క్రందపురం చేరుకుంటాడు.
ప్రయాణ మార్గంలో ముసలాల దెబ్బలు తింటూ ఇలా పలవిస్తాడు, ఇలా విలపిస్తాడు. అయ్యో, ఒకప్పుడు నా భార్య చక్కని పలుకులు పలుకుతూ నన్ను కీర్తిస్తూ భోజనం పెట్టేది. ఇప్పుడు బల్లెపు పోటులను ముసలాల దెబ్బలను తింటూ చస్తున్నాను అని జాలిగా అనేక విధాలుగా ఆక్రందనలు చేస్తూ తొమ్మిదో నెలలో నానాక్రందపురంలో ఆ నెలలోని పిండాన్ని తింటాడు. తరువాత పదో నెలలో సుతప్త భవనం అనే ప్రదేశానికి చేరుకుంటాడు. దారిలో వెడుతూ హలప్రహరణాల బాధలు తట్టుకోలేక ఇలా విలపిస్తాడు. మెత్తని చేతులతో నా పుత్రుడు పట్టే పాద సంవాహన మిక్కడ, యమదూతలు వజ్ర సమానులైన చేతులతో ఈడ్చుకుని పోతూ ఉంటే పాద సంఘర్షణమెక్కడ అని బావురుమంటూ ఆ పదో మాస పిండాన్ని భుజించి ముందుకు వెడతాడు. పదకొండో నెల రాగా అతడు రౌద్రపురం చేరుకుంటాడు. యమదూతల వీపుపై బాదుతూ ఉండగా వెడుతూ ఇలా విలపిస్తాడు. ఒకనాడు పట్టు పరుపులపై శయనిస్తూ మాటి మాటికి ఒత్తిగిల్లుతూ ఆనందించే నేనెక్కడా, ఈనాడు యమభటుల చేతుల నుండి పడే కర్రదెబ్బల వీపు ఎక్కడ అని బొబ్బలు పెడుతూ నేలపై ఇయ్యబడిన పిండాదికాన్ని భుజించి అండజ అక్కడ నుండి పయోవర్షణం అనే పేరుగల పురానికి లాగుకొని పోబడతాడు. దారిలో యమభటులు గొడ్డళ్లతో నెత్తి మొత్తుతూ ఉండగా వెడుతూ ఇలా విలపిస్తాడు. సేవకులు అందించే సుకుమార హస్తాల సుగంధ తైలాభిమర్దన స్నానమెక్కడ, యమభటులు అందించే క్రోధపూరిత కుఠోర ప్రహారాల శిరోవేదన ఎక్కడ అంటూ మూలుగుతాడు. మిక్కిలి దుఃఖంతో అక్కడ ఊనాబ్దిక శ్రాద్ధ పిండాన్ని భుజిస్తాడు. ఏడాది పూర్తి అవుతూ ఉండగా సీతాఢ్యమనే నగరికి ఈడ్చుకొని పోబడతాడు. దారిలో వెడుతూ యమదూతలు నాలుకను చురకత్తులతో చీలుస్తూ ఉండగా ఇలా రోదిస్తాడు. అయ్యో, ఒకనాడు నా నాలుక చల్లని కబుర్లు చెబుతుందని రసాభ్యునిత బంధమని ప్రశంసించబడింది. నేడు కత్తి అంచులతో తెగ కోయబడుతోంది. ఆ బ్రతుకెక్కడా, ఈ చావెక్కడా? అక్కడ వార్షిక పిండదానాదులను సేవించి సంచరిస్తాడు. అక్కడ తన శరీరం మారి పిండజ శరీరంలో ప్రవేశించి బహుభీతికరమైన నగరం చేరుకుంటాడు. దారిలో ఆ పాపి తన పాపాలను గుర్తు చేసుకుని తనను తానే నిందించుకుంటాడు. స్త్రీ అయినా ఈ మార్గంలో ఈ విధంగానే పరివేదన పొందుతుంది. అక్కడ నుండి మిక్కిలి దగ్గరగానున్న యమపురిని ఆ జీవి చేరుకుంటాడు. ఆ మృతుడు. దాని విస్తీర్ణం నలభై నాలుగు యోజనాలు. అక్కడ శ్రవణనామకులైన పదముగ్గురు ప్రతీహారులుంటారు. వీరికి శ్రవణకర్మ అంటే ఇష్టమగుట వలన దానిని చేస్తే సంతోషిస్తారు, లేకపోతే కోపిస్తారు. పిమ్మట అక్కడ చేరుకున్న వెంటనే ఎర్రని కన్నులతో చీల్చబడిన నల్లని కాటుక కొండ వంటి కాంతితో పోల్చదగిన యమరాజును మృత్యువు కాలాంతకుడు మున్నగు వారి మధ్యలో చూస్తాడు.
భయంకరాలైన కోరల ముఖంతో, వికటమైన కనుముడితో, ఘోరమైన ఆకారంతో, వికృత దారుణ ముఖాలతో, రూపుదాల్చిన వందల కొలది వ్యాధుల మధ్య యమదండంతో కూడుకున్న మహాబాహువుల మధ్య పాశహస్తంతో భైరవ రూపంతో ఉండే యముని ఆదేశానుసారం ఆ మృతుడు తరువాత శుభాశుభ గతిని పొందుతాడు. పాపి ఎటువంటి పాపగతి చెందుతాడో ముందు నీకు తెలియజేయబడింది కదా. గొడుగు, చెప్పులు దానం చేసిన వారు, నికేతనాలను ఏర్పాటు చేసేవారు, ఇంకా అటువంటి పుణ్యాలు చేసేవారు అక్కడ ప్రసన్నమైన ఆకారం గల కుండలధారి, కిరీటధారి, శ్రీమంతుడు అయిన యముని సౌమ్య రూపాన్ని సందర్శిస్తారు. ఖగమ, పదకొండు, పన్నెండు, షాణ్మాసికం, ఆబ్దికం మున్నగు రోజులలో ఎక్కువ మంది బ్రాహ్మణులకు భోజనం పెడితే జీవించియున్న పుత్ర కలత్రాదులచే పెట్టబడిన లేక ఇతరులచే పెట్టబడిన ఆ గొప్పదైన ఆకలి దప్పికల బాధ ఏదైతే ఉందో, ఇలా ఎవడు తన నిమిత్తం పుణ్యం సంపాదించు సాధించుకొనకుండా ఉంటాడో వాడు తరువాత దుఃఖిస్తాడు. సంయమిని నగరంలో వెళుతున్నప్పుడు సంవత్సరమంతా చేయవలసిన కర్మవిధిని, గమన విధిని పూర్తిగా నీకు చెప్పాను. ఇక ఏమి వినగోరెదవు? ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో సంవత్సరమంతయు చేయవలసిన విధి, యమలోక మార్గంలోని యాతనలు అనే ఐదవ అధ్యాయం సమాప్తం.